దేవుని నామానికి స్తోత్రం అండి. కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలు. సమయం ఇచ్చిన దైవజనులకు నా వందనాలు. వాక్యంలోనికి వెళదామండి. వాక్యంలోనికి వెళ్ళేటప్పుడు చిన్న ప్రార్థన. మహాగండ మహోన్నతుడేసే సర్వేశ్వరానికి స్తోత్రాలు వందనాలయ్యా. ఇదిగో తండ్రి, నీ వర్తమానం చెప్పుచుండగా ప్రభా నా తండ్రి, నీ ప్రియ బిడ్డలందరూ వినిచుండగా నా తండ్రి, వారు వినుకుళ్ళ ఆశీర్వాదకరంగా ఉండేలా నీ కృపను తోడించి సహాయం చేయమని నాయన, నీ కృపను తోడించి నాలో నీ పరిశుద్ధాత్మ శక్తినిచ్చి వారితో మీరు మాట్లాడమని యేసునామ దర్భతంలో అడుగుకొంచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని నామానికి స్తోత్రం అండి. మీ అందరికీ నా వందనాలు. ఇక్కడ చూడండి, పక్షిరాజు గురించి ఈరోజు మనము చెప్పుకుంటున్నామండి. ద్వితీయోపదేశ కాండం ముప్పై రెండు పదకొండవ వచనం ఒక మాట చూసుకుందాం చూడండి. పక్షిరాజు తన గూడు రేపి తన పిల్లల పైన అల్లాడుచు రెక్కలు చాపుకొని వాటిని పట్టుకొని రెక్కల మీద వాటిని మోయునట్లు యెహోవా వానిని నడిపించెను. దేవునికి మహిమ కలుగును గాక. ఈ మాట ఎవరితో చెప్పుచున్నారండి? మోషే గారితో. అలనాడు ఇశ్రాయేలు జనాంగాన్ని ఏ రక ఏ రకంగా నడిపించాను, అక్కడికి వెళ్ళిన తర్వాత ఫరో సైన్యం దగ్గరికి వెళ్ళిన తర్వాత నీకు తెలుస్తుంది. ఇక్కడ చూడండి, పక్షిరాజు తన రెక్కల మీద చూడండి, పక్షిరాజు అంటే తన గూడు రేపేసి ఆకాశంలో చెట్ల పైన ఎక్కడో గగనాల్లో కట్టుకుంటూ ఉంటుందండి అది గూడి. అక్కడి నుంచి ఆ గూడు రేపినప్పుడు ఆ పిల్లలు కిందకు పడిపోతూ ఉంటాయి అంటండి. పడిపోయినప్పుడు ఆ యొక్క పక్షి పరిగెట్టుకుంటూ మరలా వచ్చి ఆ రెక్కలు అలా చాపి టక్కమని ఆ రెక్కల మీద ఆ బిడ్డ కింద పడకుండా పట్టుకుంటూ ఉంటుందంటండి. అలాగే దేవుని కృపను బట్టి ఇక్కడ దేవుడు మాట్లాడుతూ ఉన్నారు చూడండి. ఈ యొక్క సమయమందు అసమయమందు దేవుని దృష్టిలో దేవుడు మాట్లాడే మాట మనం తెలుసుకోవలసింది ఒక మాట అయ్యి ఉన్నదండి. ఇక్కడ ఏమని అంటే, పక్షిరాజు గూడు రేపి తన పిల్లల్ని వాటి పైన అల్లాడుచు వాటిని పట్టుకొని, అంటే వాటికి అపాయము తగలకుండా. కొన్ని కొన్నిసార్లు నీకు నాకు దేవుని మాట మనం వినలేనప్పుడు దేవుడు మనకి ఏదైనా ఒకటి ఆ ఆ యొక్క అపాయాన్ని కలుగు చేస్తూ ఉంటాడు, ఆ యొక్క శోధనని రప్పిస్తూ ఉంటాడు. అలాగే చూడండి, ఫరో యొక్క హృదయాన్ని దేవుడు కఠినము చేసి ఇశ్రాయేలు జనాంగాన్ని నడిపించేటప్పుడు ప్రతి దానికి ఇది ఎలాగా అది ఎలాగా అనేసి చాకులు చెబుతూనే వచ్చి ఉన్నాడు. ఆ యొక్క హృదయాన్ని ఎలాగ కఠినం చేశాడో అదే రీతిగా అప్పుడప్పుడు నీకు నాకు కూడా శ్రమలు కలిగేటట్లుగా దేవుడు పెడుతూ ఉంటాడండి. ఆ పెట్టినప్పుడు చూడండి, ఆ మరలా అంటే దేవుడు పెట్టిన తర్వాత మనం తెలుసుకున్న తర్వాత దేవుడు మరలా అంటే ఆ రెక్కల చాపి దేవుడు ఆ యొక్క గెద్ద ఎలాగైతే పట్టుకుందో అదే రీతిగా దేవుడు ఆ శోధనలో పడకుండా నిన్ను నన్ను పట్టుకుంటూ ఉంటున్నాడు అంటండి. దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ చూడండి, నిర్గమకాండం మూడు ఎనిమిదిలో ఒక మాట ఉంది. కాబట్టి ఐగుప్తీయుల చేతిలో నుండి వారిని విడిపించుటకును దేశములో నుండి విశాలమైన మంచి దేశమును అనగా కనానీయులను, హిత్తీయులను, మొరి అమోరీయులను, పెజ్జీరులను, హి హివ్వీయులను, మో మో యోబియులను యోబియులకును నివాస స్థానము మాలు పాలు తేనెలు ప్రవహించు దేశానికి వారిని నడిపించుటకును దిగి వచ్చి ఉన్నాను. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు దేనికి దిగి వచ్చి ఉన్నాడండి? వీరందరినీ పాలు తేనెలు ప్రవహించే దేశానికి. అంటే ఇప్పుడు వరకు నలభై సంవత్సరాలు ఆ యొక్క అరణ్యం అందు వాళ్ళు చాలా శ్రమలు పడి ఉన్నారండి. ఆ కానా యొక్క దేశానికి వెళ్ళాలనేసేసి ఆశతో ఉండి ఉన్నారు. అక్కడ పాలు తేనెలు ప్రవహించే దేశము, ఆ దేశానికి వెళ్ళాలని ఆశతో వారు ఉండి ఉన్నారు. అయినప్పటికైనా ఇక్కడ చూడండి, ఈ మాటల్లో ఏమని మాట్లాడుతున్నారని అంటే, వారిని నేను నడిపించడానికి అంటే ఇన్ని శ్రమలు పడిన తర్వాత ఈ శ్రమలన్నీ పట్టని నలభై రోజులలో జరిగేది నలభై సంవత్సరాలు ఎలాగైతే అయిందో వారు మాట వెనకే కదండి అలాగ కీడుని తెచ్చుకున్నారు. అదే రీతిగా మరలా వారి మీద కనికరపడి ఆ యొక్క కనాను దేశానికి నేను వారిని పంపించడానికి ఇష్టపడుతున్నాను అని మాట్లాడుతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. అందుకోసమే ఇక్కడ చూడండి, ఈ యొక్క దేశస్తులందరినీ కూడా నేను అక్కడికి నడపాలని అనుకుంటున్నాను. ఐగుప్తీయులందరినీ కూడా వారి చేతిలోంచి నేను విడిపించాలనుకుంటున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ చూడండి, ఇంకొక మాట చూసుకుని నిర్గమ పదమూడు ఇరవై ఒకటి, వారు పగల రాత్రియు ప్రయాణము చేయుచుండగా యెహోవా త్రోవలో వారిని నడిపించుటకై ప పగటి వేళ మేఘస్తంభముతోను వారికి వెలుగును ఇచ్చుటకును రాత్రి వేళ అగ్నిస్తంభమును ఉండి వారికి ముందుగా నడుచుచు వచ్చును. చూడండి, ఎన్ని శ్రమలు పడినప్పటికైనా దేవుడు ఆ ఇశ్రాయేలు జనాంగాన్ని విడిచిపెట్టలేదండి. ఆ యొక్క దేశంలో వాళ్ళు నడుచుచుండగా ఆ యొక్క బిడ్డలందరికీ కూడా పగల మేఘస్తంభం, రాత్రి అగ్నిస్తంభం, అంటే పగలు ఎండను తట్టుకోవడానికి ఆ చల్లననే మేఘస్తంభాన్ని ఇచ్చి ఉన్నాడు. రాత్రికి చీకటిగా ఉంటుంది కనుక వెలుగనే అగ్నిస్తంభాన్ని ఇచ్చి ఉన్నాడండి. ఇట్టి రీతిగా దేవుడు ఇలా మాట్లాడుతూ ఉన్నాడు గనక దేవుని కృపలో మనము కూడా అప్పుడప్పుడు కొన్నిసార్లు శ్రమల గుండా వెళ్ళినప్పుడండి దేవుడు ఆ యొక్క గెద్ద ఎలాగైతే తన రెక్కల మీద తన బిడ్డల్ని కాచుకుంటుందో అదే రీతిగానండి మీరు నేను పడి ఉన్నప్పుడు దేవుడు మనల్ని కూడా అదే రీతిగా కాపాడుతూ వస్తున్నాడండి. అందుకోసమే దేవుడు కొన్ని కొన్నిసార్లు మన మాట వినకపోతే ఒక శ్రమ అనేది కలుగజేస్తూ ఉంటాడు. ఆ శ్రమలో మనం ముందుకు సాగుతూ ఉండాలండి, అక్కడ ఆగిపోకూడదు. అప్పుడు దేవుని దీవెనలు మనం పొందుకుంటూ ఉండామండి. ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి దేవుడి దీవెనలు పొందుకుంటూ ఉంటామండి. ఇట్టి రీతిగా దేవుని విషయంలో దేవుడు మనకి సహాయపడినట్లుగా దేవుడు ఎన్ని శ్రమలు వచ్చినప్పటికైనా దేవుడితో మనం ఉండులాగన దేవుడు కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మీ అందరికీ నా వందనాలండి.